శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాలలో మండల స్థాయి పాఠశాలల తల్లిదండ్రుల కమిటీ ట్రైనింగ్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి మండల విద్యాశాఖాధికారిణి భువనేశ్వరి మరియు మండల విద్యాశాఖాధికారి బాలయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని వారి వారి పాఠశాలల్లో ఎన్నుకోబడ్డ విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీ సభ్యులకు పాఠశాలలతో వారు ఏ విధంగా మమేకమై ఉండాలో అవగాహన కల్పిస్తూ పలు అంశాలను వివరించారు. మండల విద్యాశాఖాధికారిణి మండల విద్యాశాఖాధికారి మాట్లాడుతూ విద్యారంగాన్ని మరింత బలోపేతం చేయడానికి ఎన్నుకోబడ్డ ఆయా పాఠశాలల కమిటీ సభ్యులు వారు ఏ విధంగా పాఠశాలల్లో మమేకమవుతూ వారి వారి పాఠశాలల అభివృద్ధికి ఏ విధంగా దోహదపడాలో ఏ మండల స్థాయి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అవగాహన కల్పించామన్నారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధి మరియు విద్యా విజయాన్ని నిర్ధారించడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య సహకారం శక్తిని తాము దృఢంగా విశ్వసిస్తున్నామన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో పీటీఎంలో ఓపెన్ కమ్యూనికేషన్ను పెంపొందించడం, సంబంధాలను ఏర్పరచుకోవడం, సహాయక విద్యా వాతావరణాన్ని సృష్టించడంలో కీలకమైనవని పేర్కొన్నారు. పేరెంట్ టీచర్ కాన్ఫరెన్స్ల ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. తొండమనాడు పాఠశాల కమిటీ చైర్మన్ అచ్యుత్ మాట్లాడుతూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం మెగా తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసిందన్నారు. మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ యువ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా లోకేష్ ఆలోచన మహా గొప్పదని తెలిపారు. తాము గతంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ జిల్లా స్థాయి మీటింగులో పాల్గొని అక్కడ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ వారి వారి పాఠశాలలను ఏ విధంగా అభివృద్ధి చేయాలో తమకు తెలియజేసిన పలు అంశాలను నేడు మండల స్థాయి మీటింగ్లో ఆయా కమిటీ సభ్యులకు తెలియజేసి పాఠశాలల అభివృద్ధి కోసం, విద్యా వ్యవస్థ బలోపేతం కోసం చేసేందుకు ఈ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీకాళహస్తి మండలంలో జేఆర్ స్ట్రీట్ హై స్కూల్లో, మున్సిపల్ హై స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అనేది, పేరెంట్స్ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పేరెంట్స్కి ముఖ్యంగా అంటే ఎస్ఎంసిలో మెంబర్స్గా ఉండేటువంటి చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, మెంబర్ కానీ, టీచర్ని ఆ స్కూల్లో హెడ్ని రమ్మని చెప్పాము. ఈ ఈ ఇద్దరికి కూడా అంటే ఆ స్కూల్లో పేరెంట్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉండాలి, వాళ్ళ భాగస్వామ్యంతో స్కూలు ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు అనే విషయం మీద వాళ్ళకి ఆ ఐదు మంది ఆర్పీలని డిస్టిక్ లెవెల్లో ట్రైనింగ్ తీసుకురావడం జరిగింది. ఆ ఐదు మంది కూడా ఈ రోజు వన్ డే ఓరియంటేషన్ ట్రైనింగ్ అంటే పొద్దునే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ లో తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత ఏంటి, ఎలాగ స్కూల్కి వాళ్ళ యొక్క భాగస్వామ్యం వహించి ఎలా అభివృద్ధికి తోడ్పడాలి, అలాగే పిల్లల యొక్క అభివృద్ధికి ఎలా తోడ్పడాలి అనే విషయాల మీద ఈ ఐదు మంది ఆర్పీలు కూడా వాళ్ళకి క్లాసెస్ అంటే సెక్షన్ వైజ్ క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు అంటే రెండవ తేదీ ఇక్కడ ఏర్పాటు చేసాం. నాలుగో తేదీ కూడా మళ్ళీ అంటే సుమారు మనకి నూట నలభై ఏడు స్కూల్ నుంచి రెండు వందల తొంభై మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఒకే రోజు కుదరదు కాబట్టి మనం మన మండలంలో రెండు రోజులుగా డివైడ్ చేసి ఈ రెండవ తేదీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాము. అలాగే నాలుగో తేదీ కూడా మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేయడం, మిగిలిన క్లస్టర్లో ఉండేటువంటి పేరెంట్స్కి, టీచర్స్కి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సరే, ఈరోజు స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, తర్వాత చైర్మన్ కానీ సభ్యులు కానీ ప్రతి పాఠశాల నుంచి ఇద్దరు చొప్పున ఈరోజు మండల స్థాయిలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమానికి శిక్షణ పొందినటువంటి రీసోర్స్ పర్సన్స్ చక్కగా రెండు టీములుగా ఏర్పడి రెండు క్లాస్ రూమ్స్లో వాళ్ళకి పాఠశాలలో జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క బాధ్యతలు ఏమిటి, తర్వాత పేరెంట్స్గా వాళ్ళ యొక్క బాధ్యతలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా వాళ్ళకి మాడ్యూల్ రూపంలో ఇవ్వడం జరిగింది. అదే విషయాల్ని ఈ ఐఎఫ్ఏ ప్యానెల్లో చూపించి వాళ్ళకి ఆ రీసెర్చ్ పర్సన్స్ చక్కగా వివరించడం జరుగుతుంది.
నమస్తే, నేను కాళహస్తి మండలం Tirupati జిల్లాలో ఉన్నటువంటి తొండమనాడు హై స్కూల్ చైర్మన్గా ఎన్నిక కాబడినటువంటి వ్యక్తిని. మేము కమిటీ మెంబర్స్గా, కమిటీ సభ్యులుగా, కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత ఫస్ట్ మొట్టమొదట జిల్లా స్థాయిలో ఒక ఎస్ఎంసి మీటింగ్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అయితేమి చాలా చక్కటి కార్యక్రమాన్ని అనేటటువంటిది ఏర్పాటు చేశారు. సభ్యులుగా ఎన్నుకున్న తర్వాత వాళ్ళు స్కూళ్ళలో చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏమిటి, చైర్మన్గా, వైస్ చైర్మన్గా, కమిటీ మెంబర్స్గా స్కూల్ అభివృద్ధికి, పిల్లల యొక్క శ్రేయస్సు కోసం ఎలాంటి కార్యక్రమాలు చేయాలి ఏంటి అనేటటువంటి దానిపైన ఒక చక్కటి అవగాహన మీటింగ్ అనేటటువంటిది ఏర్పాటు చేసి ఉండేటటువంటి ఆ యొక్క క్లస్టర్ ఇన్ఛార్జీల ద్వారా, ఎంఈఓల ద్వారా మరియు హెడ్ మాస్టర్ల ద్వారా మంచి ట్రైనింగ్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. ఆ ట్రైనింగ్లో మాకు కొత్తగా ఎన్నికైనటువంటి వారికి తెలియనటువంటి ఎన్నో విషయాల్ని వాళ్ళు చెప్పడం జరిగింది. విద్యా కమిటీగా చైర్మన్ చేయాల్సినటువంటి బాధ్యతలు ఏంటి, మరియు వైస్ చైర్మన్ మరియు మెంబర్స్ ఆ యొక్క బడి వాళ్ళు ఎంచుకోబడినటువంటి బడి, ఆ బడి విద్యార్థులకి వాళ్ళ యొక్క టీచర్స్ అండ్ హెచ్ఎంస్ యొక్క కోఆపరేషన్తో ఏ ఏ వసతులను కల్పించాలి, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలి, ఎలాంటి బాధ్యతలు వాళ్ళపైన ఉన్నాయనేటటువంటి చాలా చక్కని అవగాహన సదస్సు మీటింగ్ అనేటటువంటి ఏర్పాటు చేయడం అనేటటువంటి మా యొక్క అది ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. అలాగే ఈరోజు మేము మండల స్థాయిలో జరిగేటటువంటి మీటింగ్కి ఇక్కడ అటెండ్ అయ్యి మేము అక్కడ తెలుసుకున్నటువంటి విషయాల్ని ఇక్కడ మండల లెవెల్లో ఉండేటటువంటి స్కూల్ ద్వారా వాళ్ళకి వచ్చినటువంటి చైర్మన్లు కావచ్చు, కమిటీ మెంబర్లు కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, వాళ్ళకి మా వంతు మేము తెలుసుకున్నటువంటి విషయాల్ని వీళ్ళకి తెలియపరచడం, దీని ద్వారా ఈ యొక్క మండల కమిటీ మీటింగ్ అనేటటువంటి కూడా మండల స్థాయిలో ఉండేటటువంటి పాఠశాలకు అన్నిటికి కానీ చాలా చక్కటి మెసేజ్ ఇవ్వగలం అనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా మంచిది. ఇలా మంచి ప్రభుత్వం, మంచి చదువుకున్నటువంటి విద్యావేత్తలుగా ఉండేటటువంటి వాళ్ళ మంత్రులుగా ఉండటం వల్ల, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ప్రజల్లో కానీ, ఆ కమిటీ మెంబర్స్లో కానీ, మిగతా ఉండేటటువంటి విలేజెస్లో కానీ చక్కటి అవగాహన ఏర్పడి బయట పిల్లలు అందరూ కానీ స్కూల్కి వచ్చి ఈ స్కూల్ డెవలప్మెంట్ అనేటటువంటి చాలా చక్కగా జరుగుతుంది అనేటటువంటిది దీని ద్వారా మేము తెలియపరుస్తున్నాం.